మంచిర్యాల ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల, గర్మిళ్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలకు సేవాభారతి ఆధ్వర్యంలో ఉచితంగా 10 ల్యాప్టాప్లు, 43 ఇంచ్ LED స్క్రీన్లో ఇంటర్నెట్ కనెక్షన్ అందించారు. ఈ సందర్భంగా సేవాభారతి సభ్యులు రఘునాథ్ వెరబెల్లి మాట్లాడుతూ విద్యార్థులకు కంప్యూటర్ నైపుణ్యాన్ని అందించేందుకు సేవాభారతి కృషి చేస్తోందని చెప్పారు. జిల్లాలోని మొత్తం 12 పాఠశాలల్లో సేవాభారతి ఆధ్వర్యంలో డిజిటల్ ల్యాబ్ ఏర్పాటు చేసి విద్యార్థులకు ఉచితంగా కంప్యూటర్ విద్య అందిస్తామని తెలిపారు.
వారితో అమీర్శెట్టి రాజ్ కుమార్ గారికి స్వాగతం అండ్ పబ్బతినేని కమలాకర్ రావు గారికి స్వాగతం అండ్ బెల్లంకొండ మురళి గారికి స్వాగతం.
సదుద్దేశంతో మరి ముందుకొచ్చిన రఘునాథ్జీకి ప్రభుత్వ పాఠశాలల పిల్లల బాగోగుల కోసం కానీ
చేసుకోవాల్సిందిగా ఈ మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు రమేష్ గారిని
ఇచ్చింది ప్రాక్టీస్ చేయడానికి కొరకు ఇచ్చింది కనుక దాన్ని మీరు బాగా యూజ్ చేసుకోవాలి. 9th class పిల్లలు ఎవరెవరు ఉన్నారు? చిన్నరి ఇళ్ళ కంప్యూటర్ ఉంటుంది. ఇంకా కొంచెము పైన తరగతికి పోతే ఇంట్లో ఎంతమంది ఉంటే అని మీరు ఇక్కడ ఉండండి అన్న, సైడ్ పోండి, అక్కడ సూపర్ రైట్, ఇక్కడ ఉండండి అమ్మ. రైట్, ఇక్కడ రైట్, సూపర్ రైట్, సూపర్.
పిల్లలు అందరూ thank you చెప్పండి అందరూ సామూహికంగా. మరి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు కంప్యూటర్ జ్ఞానం అందించడం కోసము 10 ల్యాప్టాప్లు, ఒక LED TV, అలాగే ఇన్స్ట్రక్టరు కనెక్షన్ కూడా ఇవ్వడం కోసం మరి ముందుకొచ్చిన సేవాభారతి సంస్థ రాష్ట్ర సభ్యులు పెద్దలు రఘునాథ్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అవకాశం ఉపయోగించుకున్న మా పిల్లలందరూ కూడా కంప్యూటర్ జ్ఞానాన్ని పెంచే ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా పాఠశాల తరఫున.
మంచిర్యాల జిల్లాలో 12 ప్రభుత్వ పాఠశాలలు సేవాభారతి ఆధ్వర్యంలో హైదరాబాద్లోని కొన్ని IT companies సహకారంతో డిజిటల్ లిటరసీ ప్రోగ్రామ్, అంటే ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పేద విద్యార్థులకు కూడా బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ అనేటి తప్పనిసరిగా వాళ్ళకందరికి కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ స్కూల్స్లో మేము ఇచ్చే ఈ ల్యాప్టాప్స్ తోటి, LED TV తోటి, అదేవిధంగా ఇంటర్నెట్ కనెక్షను, ఒక ఇన్స్ట్రక్టర్ని వీటితోటి ఒక డిజిటల్ ల్యాబ్ని ఏర్పాటు చేసి ఈ పిల్లలకందరికి కూడా బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ నేర్పియాలి. ఎందుకంటే మన ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతము, పేద విద్యార్థులు, వీళ్ళందరికీ కూడా భవిష్యత్ మంచిగా ఉండాలి. వీళ్ళు రేపు ఉద్యోగ అవకాశాలు రావాలంటే వీళ్ళకు బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ నేర్పియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇలా మన మంచిర్యాల జిల్లా జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్లో కూడా ఈ 10 ల్యాప్టాప్లు, ఒక LED TV, internet connection సంవత్సరానికి, అదేవిధంగా ఒక ఇన్స్ట్రక్టర్ని మంచిర్యాల బాయ్స్ హై స్కూల్కి అందజేస్తుంది.